జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం ఈ మధ్యకాలంలో ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి ఓ బీభత్సంగా వెళ్ళొచ్చేసాం, అయిపోయింది. కానీ వెళ్ళొచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి వాళ్ళు రాలేదేంటి బంధువులు, వీళ్ళు రాలేదేంటని ఫోన్లు వస్తూ ఉంటాయి. మీరు ఎందుకు పెళ్ళికి రాలేదని పెళ్ళికి వెళ్ళొచ్చిన మధ్య వాళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. లేకపోతే మనమే కాల్ చేసి నేను బలానా పెళ్ళికి వెళ్ళాను, మీరెందుకు రాలేదు అని మనం కూడా ఫోన్ చేసి కనుక్కుంటుంటాం. అవునా కదా? మీ విషయాల్లో కూడా అలాగే జరిగినాయా? అయితే ఇవాళ టాపిక్లోకి వెళ్తే, పెళ్ళికి వెళ్ళటం వరకు బాగానే ఉంటుందండి అంత అందరికీ. కానీ పెళ్ళికి వెళ్ళొచ్చిన తర్వాత చాలామంది బంధువులు డిస్టర్బ్ అవుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు అని నా విషయంలో కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు జరిగితే నేను కూల్గా, కామ్గా అక్కడి నుంచి మనం ఎంత బాగా తప్పుకుంటే బాగుంటుంది అని తప్పించుకుంటాను, ఆ జాగ్రత్తలు పడుతూ ఉంటాను. అందరూ అలాగే పడతారనుకోండి. ఈ మధ్యకాలంలో మా ఫ్రెండ్ని అడిగాను, ఎందుకు మీరు పెళ్ళికెళ్ళి వచ్చిన దగ్గర నుంచి నాకు ఫోన్ కానీ ఏమీ చేయలేదు అని ఒక ఫ్రెండ్ని అడిగాను, ఒక బంధువులను అడిగాను. ఏం చెప్పమంటావు గిరిజ, పెళ్ళికి వెళ్ళకపోతేనేమో వెళ్ళలేదంటారు, వెళ్ళొచ్చిన దగ్గర నుంచినేమో బంధువుల సాధింపులు, వాళ్ళ అనే మాటలు తట్టుకోలేకపోతున్నాం, అందుకని పెళ్ళికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఫ్రెండ్స్ పెళ్ళికి వెళ్ళామనుకో హాయ్ బాయ్ అని చెప్పేస్తే మనం వచ్చినందుకు ఎంతో ఆనందపడుతున్నారు, సంతోషపడుతున్నారు. అదే బంధువుల పెళ్ళిళ్ళకి వెళ్ళామనుకో ఇక అమ్మ వైపు వాళ్ళు, నాన్న వైపు వాళ్ళు, అత్త వైపు వాళ్ళు, వాళ్ళు వీళ్ళు కనిపించి నానా రకాలుగా మాటలు బయటకు వస్తున్నాయి. అవన్నీ నాకు ఇష్టం లేదు, అందుకే నాకు పెళ్ళికి వెళ్ళొద్దు అనుకున్నా కూడా వెళ్ళాను, వెళ్ళి మాటలు పడాల్సి వస్తుంది పెళ్ళికి వెళ్తే, అందుకని కూల్గా తప్పించుకుందామంటే అదేమో అవ్వట్లేదు, ఎప్పుడు వెళ్ళొచ్చిందా చాలా బాధపడుతున్నాను అని చెప్పింది మా ఫ్రెండ్ ఒక ఆవిడ. ఏం చెప్పమంటారు చెప్పండి, బంధువుల విషయాలు కూడా మనం యూట్యూబ్లో ఎక్కడ చెప్పుకుంటాం అని అందరికీ అనిపించవచ్చు. చిన్న చిన్న జాగ్రత్తలు పడితే మనం ఇట్లాంటి బాధల నుంచి, ఇలాంటి అవమానాల నుంచి తట్టుకోవచ్చు. ఎలా చెప్పమంటారా? ఏ బంధువైనా మనకు నచ్చలేదనుకోండి, ఒకటి రెండు సార్లు మంచిగా చెప్పి చూస్తాం, మంచిగా మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాం, పద్ధతులు మార్చుకోమని చెప్తాం. అయినా వాళ్ళ బిహేవియర్ మనలో నచ్చలేదు అనుకుంటే వాళ్ళని వెంటనే అవాయిడ్ చేయండి. రెండో పాయింట్, సొంత బంధువులవని లేకపోతే దగ్గర వాళ్ళవని అవమానిస్తూ ఉంటారు. ఏమని అంటే, ఎవరినన్నా మనం పలకరించామనుకో బాగున్నామా అని, వాళ్ళు ఈ మధ్యన ఎలా అంటే అరే బాగున్నారా, చాలా బాగున్నాను అంటే ఒక ముక్కతో అయిపోతుంది. చచ్చా, ఈ మధ్యకాలంలో అలాంటి వింటలేదు మనం. మేమెక్కడ అంతానరా మీకు, మేమెక్కడ సరిపోతాం మీ ముందు, అని కొంచెం పుల్ల విరుపుగా మాట్లాడటం స్టార్ట్ చేస్తున్నారు. ఎవరిని పలకరించకపోతే ఒక తప్పు, పలకరిస్తే ఒక తప్పుగా పెళ్ళిళ్ళకి వెళ్తే భయాలు వేస్తున్నాయి. బాబోయ్ వాళ్ళు మన్నేమంటారో, మనం కోపం వచ్చి వాళ్ళనేమంటాము అనే తప్ప చక్కగా సరదా అయిన వాతావరణం పెళ్ళిళ్ళలో కనిపించట్లేదండి. అవునా? మీ విషయాల్లో కూడా ఇలా ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు ఎవరి పెళ్ళిళ్ళలోనా జరిగితే అందరూ సరిదిద్దుకుంటారు. మనం యూట్యూబ్లో కూర్చుని చెప్పుకోవడానికి కారణం వాళ్ళేదో తప్పు చేశారు మనం కరెక్ట్ చేసాం, లేకపోతే మనం తప్పు చేసాం వాళ్ళు కరెక్ట్ చేశారని కాదు. మనకి తెలియకుండా మన ద్వారా ఎవరికైనా తప్పు జరిగితే అది మనం సరిదిద్దుకోవడానికే ఈ కామెంట్స్. ఓకేనా? దానివల్ల నాకేమి లాభం లేదు, ఉపయోగం కూడా లేదు. జనానికి మనం ఇలాంటివి చేయకూడదు అని తెలిసి రావటం కోసం. ఇంకోటి చెప్తాను, ఎవరన్నా బంధువులు పెళ్ళికి వెళ్ళినప్పుడు ఏం చెప్తారు అంటే, వెళ్ళంగానే మీరందరూ కూర్చోండి, లేకపోతే భోజనాలు చేయండి, తర్వాత కార్యక్రమాలు ఉన్నాయి చూసుకోండి వెళ్దామంటారు. సరే ఖాళీగా కుర్చీలు ఉన్నాయి కదా అని కూర్చుంటాం. ఎవరో దూరపు బంధువు వస్తాడు, ఏంటి సంగతులు, నువ్వు వచ్చావు మీ తమ్ముడు రాలేదే, నువ్వు వచ్చావు మీ అన్నయ్య రాలేదే, నువ్వు వచ్చావు అంటే రాలేదండి కుదరలేదండి. ఎందుకు కుదురుతుంది, ఈ మధ్యన వాళ్ళకి డబ్బు ఉందని అహంకారం పెరిగింది, లేకపోతే వాళ్ళు ఇలా లావయ్యారు, అలా సన్నబడ్డారు, వాళ్ళ పిల్లాడికి అక్కడ సీట్ రాలేదట కదా, వీళ్ళ పెళ్ళికి వీళ్ళ అమ్మాయికి ఇంకా సంబంధం కుదరలేదని బాధలో ఉన్నారట కదా, ఈ మధ్యన బిజినెస్లో డబ్బులు పోయినాయట కదా. ఈ మాటలు తప్ప ఇంకో మాట ఎవరిదన్నా బంధువులు పెళ్ళిళ్ళు కనపడితే లేవండి. ప్రేమలు ఆప్యాయతలు మొత్తం పోయినాయి. ఏంట్రా వాళ్ళ పెళ్ళ పెళ్ళికి డబ్బులు అంత అడ్జస్ట్ కాకపోతే మేమే అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది, మేమే అడ్జస్ట్ చేసాం, లేకపోతే వాళ్ళ అబ్బాయికి చదువు రాలేదు, వీడి అబ్బాయి లేచిపోయాడు, లేకపోతే వాళ్ళ అమ్మాయి పారిపోయింది, మా పిల్లలైతే కరెక్టు. ఇదే తప్ప ఇంకోటి కనిపించట్లేదండి. భయమేస్తుంది ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, లేకపోతే పెళ్ళిళ్ళకి వెళ్ళిన వాళ్ళు మన దగ్గరికి ఫోన్ చేస్తే ఏంటి ఇంకా ఫోన్లు చేయలేదని వాళ్ళకి ఏమైనా ఫోన్లు చేసామంటే ఇది ఒక భయం. ఎందుకండి, అందరం మనుషులమే, అందరం ఆనందం కోసం ఒక మంచి పది మందిని పిలుచుకుని మంచిగా భోజనం పెట్టుకుని ఆనందమైన వాతావరణం కొత్త జంటకి కల్పించాల్సిన మనమే అక్కడ వేడి వాతావరణం క్రియేట్ చేసుకుని అలా ఉంది. ఈ మధ్యకాలంలో చాలామంది కజిన్స్ కూడా ఓ అమ్మాయిపు నాన్నైపు కలుపుకుంటే రెండు వందల మంది మన ఇంట్లో వాళ్ళే అవుతుంటారు. కానీ ఏ కజ సొంత అన్నదమ్ములే కలవట్లేదు, కజిన్స్ ఎక్కడ కలుస్తారంటారు పిచ్చి కాకపోతే, అవునా? కానీ ఏ కజిన్స్ కూడా పుల్ల విరుపు మాటలు అంటే, పుల్ల విరుపు మాటలు అంటే మా సైడ్ ఎలా అంటారు, ఒక మనిషిని అవమానించడానికి కానీ ఒక మనిషిని ఇబ్బంది పెట్టడానికి కానీ అనే మాటలు అన్నమాట. ఓహో మీరైతే అలాగా, మేమైతే ఇలాగా.
ఒక అక్క, ఒక అన్నయ్య, ఒక తమ్ముడు, ఒక పిన్ని, ఒక బాబాయ్, ఒక పెదనాన్న, ఒక పెద్దమ్మ అనే గౌరవాలు పోయి, ఈవిడ్ని ఎందుకు చూడాల్సి వచ్చిందిరా బాబు, దీని మొహం చూడాల్సి వచ్చింది ఏంట్రా నాయన, ఈ పెళ్ళికి వెళ్తే వాళ్ళ మొగుడిని చూడాల్సి వస్తుందిరా బాబు అనుకుంటూ భయం భయంగా వెళ్తున్నామే తప్ప మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా వెళ్ళి మనం ఒక ఫంక్షన్కి అటెండ్ అవుదాము, మంచి వాతావరణం, చక్కగా మంచిగా చీర కట్టుకుని ఒక ఐదు వేలు పెట్టి ఫేషియల్ చేయించేసుకుని వెళ్ళి అటెండ్ అయితే వచ్చేటప్పుడు ఫేసులన్నీ నల్లగా చేసేసుకుని ఆ ఐదు వేలు ఎటుపోయినాయో తెలియకుండా మాడు మొహం పెట్టుకుని మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మొగుడి పెళ్ళాలకు ఒక పది రోజులు మాటలు లేకుండా వాళ్ళెవరి కోసమో ఈ మొగుడి పెళ్ళాలు కొట్టేసుకుని ఇట్లాంటి పరిస్థితి. సరే, ఆడపిల్ల పెళ్లి చేశారు, ఆడపిల్ల పెళ్ళే కాదు ఇంట్లో పెళ్లి పెట్టుకున్నాం అనుకోండి, ఇక బంధువుల్ని బతిమాలలేక చచ్చిపోవాలండి ఈ మధ్యకాలంలో. అమ్మ మా ఇంటికి రండి, మా అబ్బాయి పసుపు కొడుతున్నాం, మా అమ్మాయి పసుపు కొడుతున్నాం, వచ్చి కూర్చోండి. మాకు పిలుపులు సరిపోలా, మా ఆయన పిలిచి మా ఆయన అంత బాగా పిలవలేదు, అదే మా వాడిని నన్ను పిలిచారు కానీ మా వాడిని పిలవలేదు, మా ఇద్దరిని పిలిచారు కానీ మక్కకు బా మర్యాద సరిపోలేదు, మక్కని పిలిచారు కానీ మక్క మొగుడికి ఇంకా సరిపోలేదు. ఈ రకమైన చెత్త లక్షణాలే తప్ప ఒక్క మంచి లక్షణం ఒక్క గెస్ట్కి కానీ ఒక గెస్ట్లు అనకూడదు, మా బంధువులకి లేదు. అదే ఒక ఫ్రెండ్ని పిలవండి, రెక్కలు కట్టుకుని వాలిపోతాం. కల్మషాలు ఉండవు, ఆస్తగాదాలు ఉండవు, ఈగోలు ఉండవు, ఏమీ ఉండవు. చక్కగా ప్రశాంతంగా ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు మనం ఎప్పుడన్నా డిస్టర్బ్ అవుతున్నామా? మీరు అందరూ చూసుకోండి. ఇంకోటి, పెళ్ళికి పిలిచిన తర్వాత మమ్మల్ని భోజనాల దగ్గరికి రమ్మనలేదు. ఇంతమందిలో పట్టించుకున్నో పట్టించుకోకుండానో వాళ్ళ సతంగాల్లో ఉంటే ఎవరైనా ఎప్పుడైనా ఒక పెద్దరికం తీసుకోండి. మన ఆ పెళ్ళికి పిలిచారు కాబట్టి మనం గెస్టులను రిసీవ్ చేసుకోవాలి, మనల్ని ఆ పెళ్ళికి పిలిచారు కాబట్టి వాళ్ళకి ఏదన్నా అందుబాటులో ఉండే విధంగా మనం ఏర్పాటు చేయాలి. మన్ని పెళ్ళికి పిలిచారు కాబట్టి బయట వాళ్ళు వస్తుంటే వాళ్ళని డైనింగ్ హాల్ దగ్గర తీసుకెళ్ళాలి. మనకి మన్ని పెళ్ళికి పిలిచారు కాబట్టి వాళ్ళకి పూజారి గారు ఎక్కడున్నారో వాళ్ళకి అందుబాటులోకి తేవాలి. ఇలా ఎప్పుడైతే మీ భుజాల మీద మీరు వేసుకుని ఆ పెళ్ళికి వెళ్ళి అటెండ్ అవుతారో అప్పుడు ఆ పెళ్ళి మన ఇంట్లో పెళ్ళిలాగా అవుతుంది. కానీ ఇప్పుడు ఎవరు అలా కాదు. ఏసీ రూమ్లు ఉండాలి, ఫ్యాన్లు ఉండాలి, కూలర్లు ఉండాలి, మంచి భోజనం ఉండాలి, మంచిగా రిసీవ్ చేసుకోవాలి, మంచిగా చేయాలి. కానీ ఈ మంచివన్నీ ఒక వంద పెళ్లి వాళ్ళు చేస్తుంటే నీ నోరు ఒక్క మంచిగా అట్టి పెట్టుకుంటే అక్కడ ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది కదా. మన నోరు అనేది తాళం వేసుకుంటే ఆ పెళ్లి టైం దాకా ఇలాంటి ప్రాబ్లమ్స్ వాళ్ళు ఎన్ని వంద మంచి చేసినా నీకు నూట ఒకటోది కూడా నీకు లోపం కనిపిస్తూ ఉంటుంది అక్కడ. అవునా?
ఇన్ని ఏర్పాట్లు చేసుకుని, ఇంతమందిని గ్యాదర్ చేసుకుని, ఇంతమందిని చేసి, ఇంతమందిని మనని పిలుస్తున్నారు అంటే మన్నేదో అందలం ఎక్కించాలనో, లేకపోతే ఎక్కడో గొప్పగా కూర్చోపెట్టాలనో, లేకపోతే ఇంకోటో కాకుండా అది మన ఇంట్లో పెళ్ళి అనుకుని వాళ్ళ దగ్గర ఎక్కడన్నా భోజనాల దగ్గర లోటుపాట్లు ఉన్నాయో, ఎక్కడున్నాయో, ఏమున్నాయో మనం చూసుకుని గనక వాళ్ళకి అన్నీ సరిచేసామనుకోండి, మందే అప్పుడు నెంబర్ వన్ పొజిషన్ అవుతుంది. అలాంటి మెంబర్షిప్ క్వాలిటీలు తీసుకోండి. కొంతమంది చెప్తూ ఉంటారు పెళ్ళికి వెళ్తే, అయ్యి ఈ సంబంధం కుదిరిచింది నేనే, ఈ సంబంధం నేను చెప్పకపోతే అసలు వాళ్ళ అమ్మాయికి వాళ్ళ అబ్బాయికి అసలు సంబంధమే కుదిరేది కాదు, ఇదంతా నా గొప్పతనమే అంటారు. దేవుడు అనేవాడు పైన మనం పుట్టినప్పుడే మనకెవరు కుదిర్చాలో అనేది రాస్తాడు. అలాంటి అవకాశం మీలాంటి వాళ్ళ ద్వారా వాళ్ళకి ఇచ్చాడు అనుకోండి, అది మీరు చాలా గర్వంగా ఫీల్ అయ్యి ఆ ఆ చేసుకున్న వాళ్ళు చెప్పాలి, అవును బలానా వాళ్ళ ఆయన వల్ల మనకి ఈ సంబంధం వచ్చిందని. మనం వాళ్ళ ముందు కూర్చుని ఓ డప్పులు కొట్టేసుకుంటే, చీ పాడుగోల మా అమ్మాయి అదృష్టం బాగుండి ఆ సంబంధం వచ్చిందని అనుకుంటారే తప్ప మన్ని పుల్లలాగా తీసి అవతల పడేస్తారు. ఇన్ని సమర్థించుకుని పెళ్ళిళ్ళకి పిలుస్తుంటే ఆడపడుచు మొగుళ్ళు అలుగుతారు, ఆడపడుచులు అలుగుతారు, తోడుకోళ్ళు అలుగుతారు, ఆ సొంత అన్నదమ్ములు అలుగుతున్నారు. మాకు పిలుపు సరిపోలేదు, ఆవిడ అలా పిలుచుకుంది, వాళ్ళైపు వాళ్ళని అయితే గొప్పగా పిలుచుకుంది, మా వైపు ఎంత చులకన ఆవిడికి అని అత్తగారు అలుగుతుంది. నా కూతురికి మర్యాద సరిపోలేదని మామగారు అంటాడు. ఎట్లా? అక్కడ ఉన్నది ఎవరు? నీ కొడుకు కోడలో లేకపోతే నీ కూతురు అల్లుడో ఇట్లాంటివో అని అర్థం చేసుకోకుండా ఒక పెళ్ళి సీన్ని ఇంత దాన్ని ఏమంటారు, ఒక మంచి వాతావరణాన్ని దాన్ని ఒక స్మాష్ చేసి పడేసి ఒక తగాదాగా ఉండటానికి ఒక హాల్ ఏర్పాటు చేసుకున్నట్టు, బంధువులందరినీ పొడవడానికి కోసం మనం కా కాచు కూర్చున్నట్టుగా, లేకపోతే ఇక్కడ మన శత్రువులు అందరూ అక్కడ కా కాపు కాసారు, బలానా కళ్యాణ మండపంలో మీటింగ్ పెట్టుకున్నారు, మనం కూడా వెళ్ళి ఏదో ఒకటి నాలుగు రాళ్ళు వాళ్ళ మీద వేసేద్దాం అన్నట్టుగా ఇలా అనిపిస్తుందే తప్ప, మంచిగా చక్కగా రెడీ అవ్వండి. చక్కగా మీరు చేయించుకున్న ఐదు ఆరు వేల రూపాయల ఫేషియల్ మీకు అలాగే కళ తేవాలి అంటే మొహం మీద చిరునవ్వు చెరగనివ్వమాకండి. ఎవరు ఎలాంటి మాటలు అంటారు మన మనకి మన్ని అంటే అలాంటి వాళ్ళకి చక్కగా దూరంగా కూర్చుని, లేకపోతే మీకు ఏదన్నా డిస్టర్బెన్స్ అనిపించినప్పుడు కొంచెం పని ఉందని వెళ్ళిపోయి మీ ఫోన్ మీరు చూసుకోవడమో లేకపోతే ఇంకోళ్ళతో మాట్లాడుకుంటూనో ఆ వాతావరణాన్ని మీకు అనుకూలంగా మార్చుకుంటేనే మీరు ఆ మ్యారేజ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అప్సెట్ అవ్వకుండా ఉంటారు. ఎందుకండి పాతిక వేలు పెట్టి పట్టు చీర కొనుక్కుని, ఫేషియల్ చేయించుకుని, నగళ్ళు వేసుకుని అక్కడికి పోయి వాడెవడో రెండు మాటలు మన అన్నాడని చెప్పి ఒక పది రోజుల పాటు మనం లేవకుండా అవమానించారంటే అలా అన్నారండి, నన్ను బాగా చూడలేదు, ఆవిడనైతే ఇంకా బాగా చూశారు, ఆవిడ డబ్బు ఉన్నదని. డబ్బులు ఉండటం లేకపోవడాలు కాదండి, మాట మంచితనం ఎక్కడైతే ఉంటుందో అదే మనకి శ్రీరామ రక్ష. అర్థమైందా? మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఏమొచ్చినా ఇది మీ ఇంట్లో పెళ్ళి అనుకోండి, మీ ఇంట్లో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మీరు ఎలా అడ్జస్ట్ అవుతారో ఇది కూడా అలాగే అనుకుని మీరు దయచేసి అడ్జస్ట్ అవ్వండి అని పెళ్ళికి పిలిచినప్పుడే, కార్డు ఇచ్చినప్పుడే చెప్పేయండి. చచ్చినట్టు పడి ఉంటారండి మన గుమ్మంలో బంధువులు, తెలుసా? ఆ వస్తే వచ్చాడు పోతే పోయాడు, అందరికీ ఇవ్వాలి కదా కార్డులు, వీడికి కూడా ఇద్దామని మీరు కూడా అలాగే పిలిచారనుకోండి, ఇన్ని రకాలు మన పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటుంటే ఇన్ని రకాల తగాదాలు వస్తుంటాయి. పిలిచేటప్పుడే మీ మా ఇంట్లో పెళ్ళి మీ ఇంట్లో పెళ్ళి అనుకోండి, ఏమన్నా మీ మా వైపు నుంచి తప్పులు కానీ లోపాలు కానీ ఉంటే మీ ఇంట్లో పెళ్ళనుకుని అన్నీ సమర్థించుకుని సర్దుకుపోయి మీరు దగ్గరుండి మా ఇంట్లో పెళ్ళి జరిపించాలండి అని ప్రతి ఒక్కడికి కార్డు ఇచ్చి చెప్పేయండి. అబ్బా ఇదేదో బాగుంది, మనకింత ఇంపార్టెంట్ ఇచ్చారని నోర్లు మూసుకుని ప్రతి ఒక్కళ్ళు వస్తారు. అర్థమైందా? ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది ప్రతి పెళ్ళిళ్ళల్లో మనందరం అనుభవిస్తున్నదే. ఇలాంటిది అనుభవించకుండా ఉండాలి, బాధపడకుండా ఉండాలి. ఇలాంటి బాధ పెట్టడానికే మనుషులు ప్రత్యేకంగా పెళ్ళిళ్ళని ఎత్తుక్కుంటూ వస్తుంటారు కాబట్టి ఇలాంటివి ఉండకుండా ఉండాలి అంటే మనం జాగ్రత్త పడి అలాంటి మనుషులకి దూరంగా ఉంటూ మన ఎంజాయ్మెంట్ని పోనివ్వకుండా, మన మొహం మీద చిరునవ్వు పోనివ్వకుండా, ఎవరు ఎన్ని మాటలు బాధ పెట్టినా ఇంటికి వచ్చిన తర్వాత కావాలంటే తలుపేసుకుని ఒంటరిగా అన్నా, లేకపోతే నాలాంటి వాళ్ళు ఇలా యూట్యూబ్లో అన్నా చెప్పుకుంటూ ఎంజాయ్ చేయండి తప్ప బాధ అనేది తెచ్చుకోమాకండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు పెళ్ళికి వెళ్తే అది మీ ఇంట్లో పెళ్ళి అనుకోండి, సైలెంట్గా అటెండ్ అవ్వండి. అక్కడ మీకు ఏదైనా బాధ కలిగించే ఉంటే అవాయిడ్ చేయండి, దూరంగా వెళ్ళండి, శుభ్రంగా ఉండండి. మా పెళ్ళికి కూడా మా మేనత్త ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా అమ్మగారు వాళ్ళు చీర పెడితే నచ్చలేదు పాపం ఆవిడకి. మాకు అంత నాలెడ్జ్ లేదు ఎలాంటి చీరలు కొనాలో, నిజంగా హడావిడి కదా, ఆవిడ కొన్నాం నచ్చలేదు. ఆవిడ గూట్లో పెట్టేసి చీర వెళ్ళిపోతే మా నాన్నగారు వాళ్ళు, మా అమ్మగారు, మేము చాలా బాధపడ్డాం. ఒకగానొక మేనత్త, మనం ఏంటా బాగా పెట్టలేకపోయామా, మంచి చీర కొనలేకపోయామా అనిపించింది. అదే ఈ రోజుల్లో అయితే నాకు ఇన్ని తెలివితేటలు వచ్చి ఇంత పెద్దగా ఉన్నాం కాబట్టి మా మేనత్తకి బాధ లేకుండా, ఆవిడకి ఇబ్బంది కలగకుండా గ్రాండ్గా ఉండే చీర పెట్టేదాన్ని. ఆ రోజుల్లో ఇరవై ఐదేళ్ల క్రితం అంటే మీకు కూడా తెలుసు ఎలాంటి చీరలు ఉంటాయో, ఎలాగా జనాల్లో ఎలాంటి చీరలు కట్టుకుంటారో మనకి తెలియదు కాబట్టి ఆవిడ గూట్లో పెట్టేసి వెళ్ళిపోయింది. అయితే అదే చీర ఆవిడ మళ్ళీ వచ్చి కట్టుకోవడానికి మా మామయ్య గారు లేరు, చనిపోయారు. నాకు చాలా బాధ కలిగించిన విషయం. చిన్న చిన్న తప్పులు ప్రతి ఇంట్లో జరుగుతాయండి. అది మనం రిపీట్ కాకుండా చేసుకుంటూ ఉండాలి. కానీ ఏ ఎవరైనా బట్టలు పెడితే ఎవరి స్తోమత కొద్దీ వాళ్ళు పెట్టారనుకుని సర్దుకుని చక్కగా మనం దేవుడు మన ఈ మనకి మానవ జన్మ ఇచ్చినందుకు సార్థకత చేసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఓకేనా? బాయ్ అండి.